హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము స్ప్రౌట్స్ ఇంట్లో చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎటువంటి డబ్బాలు ఏమీ లేకపోయినా కూడా ఈజీగా మనం ఇంట్లోనే క్లాత్తో చేసుకోవచ్చు. ఈ స్ప్రౌట్స్ మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ఫుల్గా ప్రోటీన్ ఇంకా ఫైబర్తో నిండి ఉన్న ఫుడ్. రోజు మనం ఇది గుప్పెడు తీసుకుంటే చాలా మంచిదండి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది ఉన్న వాళ్ళు కాకుండా నార్మల్గా మనము తీసుకుంటే ఇది చాలా మంచిది. రోజుకు గుప్పెడు పిల్లలకు పెట్టినా కూడా చాలా మంచిదండి. ఈ విధంగా దానిమ్మ గింజల్లో, క్యారెట్లో, ఇంకా కిస్మిస్లో కూడా వేసుకొని మనం తీసుకుంటే చాలా మంచిగా తినగలుగుతాం కూడా అండి. చాలా బాగుంటాయి, చాలా తీయగా కూడా చాలా బాగుంటాయండి ఇవి. దీనికోసం మనం ఇలా పెసలు తీసుకుందామండి. ఇవి మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవాలండి. ఇవి కన్నాలు పడినవి అలాంటివి తీసుకుంటే మనకి మొలకలు రావండి. ఇలా నేను చిన్న గ్లాస్తో తీసుకుంటున్నాను. ఈ దీంతో చేసిన స్ప్రౌట్స్ మనకి నలుగురికి సరిపోతుందండి. చిన్న గ్లాస్తోనే అన్న అవుతాయి. బాగా చిన్న గ్లాస్తో తీసుకున్నాను నేను. ఇలా పప్పుని ఒకసారి శుభ్రంగా కడుక్కొని దీన్ని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని ఒక 12 గంటలు దీన్ని నానబెట్టి పెట్టుకుందామండి. ఇలా 12 గంటలు నానిన తర్వాత మనకి పప్పు ఇలా ఉంటుంది. దీన్ని ఒకసారి 2-3 సార్లు మళ్ళీ కడుక్కుందామండి నానిపోయిన తర్వాత. ఇప్పుడు ఇలాంటి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ క్లాత్లోకి మనము ఈ నానిపోయిన పప్పుని మొత్తం ఇందులోకి వేసుకుందాము. ఈ పెసరపప్పుని ఇందులోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇది మనము దీన్ని ఇంకొక 12 గంటలు దీన్ని ఇలాగే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎప్పుడు మనము దీన్ని ఉదయాన్నే నానబెట్టుకుంటే మనకి 60 గంటల వరకు నానబెట్టాల్సి ఉంటుందండి. రాత్రి నానబెట్టుకుంటే కనుక 48 గంటల్లో మనకి స్ప్రౌట్స్ రెడీ అయిపోతాయి. అంటే మనం తినే టైంని బట్టి మనం మార్నింగ్ తీసుకుంటాం కాబట్టి అలా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగే ఇప్పుడు మనకి 12 గంటలు పూర్తయిన తర్వాత మనకి చిన్నగా స్ప్రౌట్ వచ్చిందండి. ఇలాగా ఇప్పుడు నేను ఇది యాక్చువల్గా నేను మార్నింగ్ నానబెట్టాను కాబట్టి నాకు ఇది నేను సాయంత్రానికి నేను ఇలా మూట కట్టి ఉంచాను. ప్రొద్దుటికి నాకు ఇలా చిన్నగా స్ప్రౌట్ వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒకసారి వాటర్ వేసుకొని దీన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కుందాము. ఇలా శుభ్రంగా ఒకసారి ఒక 2 సార్లు జస్ట్ దాన్ని డిస్టర్బ్ చేయకుండా లైట్గా ఇలా వాటర్ వేసుకొని దాన్ని టచ్ చేయకుండా ఈ విధంగా ఇలాగ పక్కన పెట్టేసుకుందామండి. ఇంకొక 12 గంటలు దీన్ని ఇలాగే వదిలేద్దాము. ఈ 12 గంటల తర్వాత ఇప్పుడు నాకు ఇది నైట్ అయిందండి. ఇది ఇలా ఒక 12 గంటలు మనం పక్కన పెట్టుకుంటే ఇలా స్ప్రౌట్స్ ఇలా ఉంటాయండి. మొత్తానికి ఇప్పుడు మనకి ఇంకో 12 గంటలకి మన స్ప్రౌట్ ఇలా రెడీ అయింది. ఎందుకంటే ఇప్పుడు నైట్ కాబట్టి ఇది నాకు నైట్ టైం అయిందండి. ఇది మనం మార్నింగ్ తీసుకుంటాం కాబట్టి ఇప్పుడు దీన్ని మనం మామూలుగా మనము మార్నింగ్ నానబెట్టి పెట్టుకునే స్ప్రౌట్స్ అయితే ఇలా ఈ టైంకి అయ్యేటరికి నైట్ అయిపోతుంది. మీరు నైటే నానబెట్టుకుంటే కనుక మీకు చక్కగా 48 అవర్స్లో కరెక్ట్గా రెడీ అయిపోతాయండి. మార్నింగ్ నానబెట్టుకుంటే మనకి ఈ స్ప్రౌట్ అయ్యేటప్పటికి మనకి నైట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి 2 సార్లు శుభ్రంగా దీన్ని కడుక్కొని ఒకసారి మళ్ళీ దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ప్రొద్దుటికి మనకి మొత్తానికి మనకి స్ప్రౌట్ వచ్చేస్తుందండి. అంటే నాకు మొత్తానికి 60 గంటలు పట్టిందండి ఈ స్ప్రౌట్ రావడానికి. కానీ 48 గంటల్లో కూడా మీకు వచ్చేసిన స్ప్రౌట్ చాలా బాగుంటుంది, తీయగా చాలా బాగుంటుందండి. అంటే నేను నానబెట్టింది మార్నింగ్ కాబట్టి నాకు ఇలా వచ్చిందండి. ఇంతేనండి, మన స్ప్రౌట్ రెడీ అయిపోయింది. ఇది చక్కగా నాకు మార్నింగ్కి ఇలా ఉందండి. 60 అవర్స్ తర్వాత ఇలా ఉంది. 48 అవర్స్కి ఎగ్జాక్ట్గా తయారైపోతుంది మనకి. అంటే మనకి మార్నింగ్ తినేలా కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే, మీరు నైట్ నానబెట్టుకుంటే కరెక్ట్గా మీకు మార్నింగ్ 48 అవర్స్కి మనకి మార్నింగ్ కల్లా మనకి చక్కటి స్ప్రౌట్ రెడీ అయిపోతుందండి మనం తినే టైంకి. ఇంతేనండి, ఇలా కూడా బాగానే ఉంటుంది. ఇంకొక 12 అవర్స్ గడిచినా కూడా మనకు స్ప్రౌట్ బాగుంటుందండి. ఇంతేనండి, ఇలా కూడా మనం డైరెక్ట్గా తీసుకుంటే తీయగా చాలా బాగుంటాయండి స్ప్రౌట్స్. ఇలా మనం 4 రకాలు వేసుకొని చేసుకునేది అయితే అలా కూడా చేసుకోవచ్చు. శనగలు ఇంకా బీన్స్ అవన్నీ కూడా కలుపుకొని కూడా చేసుకోవచ్చండి. ఇలా ఈ స్ప్రౌట్స్లో డైరెక్ట్ తీసుకోవచ్చు, లేకపోతే ఇలా మనము ఇందులోకి దానిమ్మ గింజలు వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి విటమిన్స్ కూడా బాగా అందుతాయి, చాలా మంచిది ఇలా తీసుకున్నా కూడా. లేకపోతే మనం చిన్న చిన్నగా క్యారెట్ ముక్కలను కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుందండి. క్యారెట్ కూడా మన ఆరోగ్యానికి మంచిది, చక్కగా ఫైబరు, ప్రోటీన్, విటమిన్స్ అన్నీ కూడా చక్కగా అందుతాయండి. ఇదే విధంగా దీంట్లో మనం కిష్మిష్ కూడా వేసుకోవచ్చండి. ఇలా మనకి ఎప్పుడూ అవైలబుల్గా కిష్మిష్ ఉంటుంది కాబట్టి ఇలా నానబెట్టేసుకొని దీంట్లోకి మనం పిల్లలు తినే విధంగా మనం దీంట్లోకి కిష్మిష్ కూడా వేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇందులో ఉండే వెట్నెస్ అంతా కూడా ఈ కిష్మిష్ పీల్చుకొని చాలా టేస్టీగా, అసలు కిస్మిస్ వేయడం వల్ల చాలా బాగుంటాయండి. ఇలా డ్రై కిష్మిష్ వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటాయి స్ప్రౌట్స్. ఇంతేనండి, ఇలా మీరు చేసుకొని చూసుకోండి, తిని చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంతేనండి, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.